Hi friends, welcome to my channel. మానవ మెదడు భవిష్యత్తు అనే అంశంపై ఈ వీడియోలో తెలుసుకుందాం. మన మెదడును మనం నియంత్రించగలమా? భయాన్ని తొలగించగలమా? జ్ఞాపకాల్ని మార్చగలమా? ప్రేమను మన ఇష్టానికి అనుగుణంగా అనుభవించగలమా? ఇవన్నీ కలలు కాదు. ఇది నూతన శాస్త్రం. న్యూరోఫీడ్బ్యాక్ టెక్నాలజీ ద్వారా భవిష్యత్తులో జరగబోతోంది ఇదే. అసలు న్యూరోఫీడ్బ్యాక్ అంటే ఏమిటి? ఇప్పుడు చూద్దాం. న్యూరోఫీడ్బ్యాక్ అంటే మీ మెదడు ఎలా పనిచేస్తుందో తెలుసుకొని దాన్ని మారుస్తున్న టెక్నాలజీ. మన మెదడులో ఉన్న నాడీ కణాలు సంకేతాలు పంపుతాయి. ఈ సంకేతాల్ని ట్రాక్ చేసి మన భావోద్వేగాల్ని, జ్ఞాపకాల్ని, ఏకాగ్రతను నియంత్రించగలిగే శక్తి దీందే. ఇది ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూద్దాం. ఒక ప్రత్యేకమైన హెడ్సెట్ ద్వారా మీ మెదడు తరంగాల్ని స్కాన్ చేస్తారు. ఆ డేటాను కంప్యూటర్ ద్వారా విశ్లేషించి మీలో ఏ భావోద్వేగాలు ఎక్కువగా ఉన్నాయో తెలుసుకుంటారు. మీరు కోపంగా ఉన్నారా, భయపడుతున్నారా, లేక డిప్రెషన్లో ఉన్నారా అన్నీ స్పష్టంగా గుర్తించగలరు. దీని ద్వారా అద్భుతమైన ప్రయోజనాలున్నాయి. ఇది చరిత్రలోనే అద్భుత పరిణామం అవుతుంది. దీనివల్ల డిప్రెషన్, యాంగ్జైటీకి స్వస్తి చెప్పొచ్చు. మెమరీ పెంపుదల అవుతుంది. ఆలోచనల స్పష్టత ఉంటుంది. భావోద్వేగాల నియంత్రణ వస్తుంది. విద్యార్థులకు ఫోకస్ పెంచొచ్చు. ఆగండి ఆగండి, మరి దీని ద్వారా ప్రమాదాలు కూడా ఉన్నాయి. కానీ ఇది శక్తి కాబట్టి దుర్వినియోగం కూడా ఉంది. హ్యాకర్లు న్యూరో డేటాను చోరీ చేయగలరు. ప్రభుత్వాలు ప్రజలను నియంత్రించగలవు. ప్రేమను, కోపాన్ని ప్రోగ్రామ్ చేయగలరు. ఇది ఒక మానవతా ప్రశ్నగా మారుతోంది. మరి భద్రత ఎలా? ఈ సమస్యల్ని ఎదుర్కోవటానికి శాస్త్రవేత్తలు పనిలో పడ్డారు. Neuro data encryption, firewall technology, biometric మెదడు ప్రొటెక్షన్, ఏఐ గార్డియన్స్. ఈ టెక్నాలజీతో భవిష్యత్తులో మనిషి ఎంత ముందుకు వెళ్తాడు? రేపటి భవిష్యత్తులో ఏం జరగవచ్చు? మెమరీ ట్రాన్స్‌ఫర్ సాధ్యమవుతుంది. మానసికంగా టెలిపతి చేయొచ్చు. సూపర్ హ్యూమన్ ఇంటెలిజెన్స్ ఆలోచనల ఆధారంగా కమ్యూనికేషన్. ఈ టెక్నాలజీ మానవ జీవితాన్ని మలుపు తిప్పబోతుంది. అవును, మీరు నమ్మలేని నిజం. ఆలోచించండి. ఇది ఒక ఆవిష్కరణ కాదు, ఇది మన భవిష్యత్తు. మీరు మీ భావోద్వేగాల యజమాని కావాలనుకుంటున్నారా, లేక ఎవరో మరో వ్యక్తి మీ ఆలోచనల్ని నియంత్రించాలనుకుంటున్నారా? న్యూరోఫీడ్బ్యాక్ టెక్నాలజీ మన చేతుల్లో ఉంది. దాన్ని ఎలా వాడాలో మనమే నిర్ణయించుకోవాలి. ఇలాంటి మరిన్ని సైఫై టెక్నాలజీ, మానవ మెదడు భవిష్యత్తుపై వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ మెదడు భద్రంగా ఉంటుంది.